హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీకోసం అయితే మరొక వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. ఈ వీడియో అయితే కొంచెం లేట్ అయితే కావడం అయితే జరిగింది, చాలా లేట్ అయింది. ఎందుకంటే నేను చేద్దాం అనుకున్న కొంచెం పనుల వల్ల అయితే చేయలేకపోయాను. ఎప్పటిలాగా మీకు అయితే movie క్వశ్చన్స్ అయితే అడగడం అయితే జరుగుతుంది. మీకోసం ఈ రోజు వీడియోలో అయితే నేనైతే five movies and five songs అయితే తీసుకురావడం అయితే జరిగింది. హింట్స్ అయితే ఇస్తాను, దాన్ని బట్టి అయితే మీ songs అయితే అలాగే movies కూడా guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. Guess the first movie. Screen మీద టూ హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి movie అంటే guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. ఈ టూ హింట్స్ ద్వారా అయితే మీరైతే movie నేమ్ అయితే కనిపెట్టారో కనిపెడితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ కనిపెట్టలేకపోతే దీని ఆన్సర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. చిన్న హింట్స్, దీన్ని బట్టి అయితే మీరైతే movie ని అయితే ఈజీగా అయితే guess చేస్తారని అయితే అనుకుంటున్నాను. కింద ఆన్సర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఆన్సర్ అయితే ఉంటుంది, వీళ్ళైతే చూడండి. కాకపోతే ఏదో ఒకటి అయితే కామెంట్ చేసి అయితే డిస్క్రిప్షన్లో ఉన్న ఆన్సర్ అయితే తెలుసుకోండి. Guess the second movie. Screen మీద ఫోర్ హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి movie అంటే guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. ఈ ఫోర్ హింట్స్ ద్వారా అయితే మీరైతే movie నేమ్ అయితే కనిపెట్టారు. కనిపెడితే ఎంతమంది అయితే కరెక్ట్గా కనిపెట్టారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ రాంగ్గా guess చేసిన డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది. కాకపోతే ఈ హింట్స్ ద్వారా అయితే movie నేమ్ అయితే కనిపెడతారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎంతమంది అయితే కరెక్ట్గా guess చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Guess the third movie. Screen మీద త్రీ హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి movie అంటే guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. దీనికైతే పెద్ద ఆన్సర్ అయితే అవసరం లేదనుకుంటా. చాలామంది అయితే ఈజీగా అయితే guess చేస్తారు, చాలామంది ఈజీ అనుకుంటా. ప్రతి ఒక్కటి కష్టంగా ఇస్తే కూడా ఇబ్బంది అయితే కొన్ని కూడా ఈజీ అయితే ఇవ్వాలి. నేనైతే ప్రతి అయితే అంత కష్టంగా అయితే ఇవ్వాలనుకోవట్లేదు, కాకపోతే కొంచెం గుర్తుపట్టే విధంగా అయితే ఇవ్వాలనుకుంటున్నాను. ఏదో ఒకటైతే ప్రతి ఒక్కటైతే అన్ని ఇదే విధంగా అయితే ఉన్నాయి. ఇదైతే ఈజీగా అయితే కనిపెట్టేస్తారని అనుకుంటున్నాను, దీన్ని చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. Guess the fourth movie. Screen మీద త్రీ హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి movie అంటే guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. ఈ హింట్స్ ద్వారా అయితే movie నేమ్ అయితే కనిపెట్టారా? కనిపెడితే మాత్రం ఈజీగా అయితే కనిపెట్టచ్చు, ఎందుకంటే ఇది రీసెంట్గా వచ్చిన సినిమా కాబట్టి మంచి హిట్ అయింది కాబట్టి చాలా మంది అయితే చూసుంటారు అనుకుంటున్నాను. ఒకవేళ కనిపెట్టలేకపోతే డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసుకోండి. కాకపోతే ఏదో ఒకటైతే కామెంట్ రూపంలో ఖచ్చితంగా అయితే తెలియజేయండి. Guess the fifth movie. Screen మీద త్రీ హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి movie అంటే guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, Zero.
Time up. ఈ హింట్స్ ద్వారా అయితే మీరైతే movie నేమ్ అయితే ఈజీగా అయితే కనిపెట్టచ్చు. కానీ కొంచెం బ్రిలియంట్గా ఆలోచిస్తే మాత్రం, అంటే సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఈజీగా అయితే కనిపెడతారు. కొంచెం వేరే knowledge ఉన్న వాళ్ళు కూడా కనిపెట్టచ్చు. కాకపోతే ఈ హింట్స్ అనేది కొంచెం దానికి రిలేటెడ్గా ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి ఈజీగా అయితే గుర్తుపడతారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎంతమంది అయితే కరెక్ట్గా గెస్ చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఫైవ్ movies కు ఫైవ్ movies ఎంతమంది అయితే కరెక్ట్గా గెస్ చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకైతే ఆన్సర్స్ అయితే ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, డిస్క్రిప్షన్లో ప్రతి ఒక్క ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళి అయితే చూడండి, మీరు కూడా తెలుసుకోండి మీరైతే ఎన్ని క్వశ్చన్కి అయితే ఎన్ని కరెక్ట్ గెస్ చేస్తారు. ఇంకా ఆరో క్వశ్చన్ నుంచి అయితే మీకైతే songs అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకైతే మరొక ఐదు songs అయితే ఇస్తాను. అంటే వాటి హింట్స్ని బట్టి అయితే మీరైతే ఎంతమంది అయితే songs అయితే కరెక్ట్గా గెస్ చేసి కామెంట్ రూపంలో తెలియజేస్తారు. చూద్దాం ఎంతమందికి అయితే song knowledge ఉందో తెలుసుకోవాలని అయితే నేనైతే అనుకుంటున్నాను. Guess the sixth question. Screen మీద త్రీ హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి song ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. ఈ త్రీ హింట్స్ ద్వారా అయితే మీరైతే song అయితే ఈజీగా అయితే కనిపెట్టుంటారు. కనిపెట్టిన వాళ్ళైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ కనిపెట్టిన వాళ్ళు అయితే డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసుకోండి. Guess the seventh question. Screen మీద ఫైవ్ హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి song ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. ఈ song అయితే చాలా మంది అయితే కనిపెట్టలేకపోయి ఉంటారు. ఖచ్చితంగా అయితే డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరైతే చూస్తారు. కానీ ఏదో ఒకటి అయితే కామెంట్ రూపంలో తెలియజేసి అయితే ఆన్సర్ అయితే చూడండి. కాకపోతే దానికి తగ్గట్టు హింట్స్ అయితే నేను ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి ఆ హింట్స్ని బట్టి అయితే movie నేమ్ అయితే నేనైతే రివీల్ చేయను, అంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. కానీ ఎంతమంది అయితే కరెక్ట్గా గెస్ చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇది అయితే రీసెంట్గా వచ్చింది, song కూడా మస్తు ఫేవరెట్ అయింది. అంటే నా వర్షన్లో నాకు బాగా హిట్ అయింది, మంచిగా ఉన్నది, వినడానికి కూడా వినసొంపుగా ఉన్నది కాబట్టి అయితే ఈజీగా అయితే కనిపెట్టేస్తారని అయితే అనుకుంటున్నాను. Guess the eighth question. Screen మీద ఫోర్ హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి song ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. ఈ ఫోర్ హింట్స్ ద్వారా అయితే మీకైతే ప్రతి ఒక్కటి లిరిక్ బై లిరిక్ అయితే రావడం అయితే జరిగింది కాబట్టి అయితే ఈజీగా అయితే కనిపెట్టేస్తారని అనుకుంటున్నాను. ఎంతమంది అయితే కరెక్ట్గా గెస్ చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ కనిపెట్టిన వాళ్ళు అయితే డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసుకోండి. కానీ ఏదో ఒకటి అయితే కామెంట్ చేయండి. Guess the ninth question. Screen మీద ఫోర్ హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి song ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. దీని గురించి అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు. దీన్ని అంటే ఆ హింట్స్ చూడగానే మీరైతే song అయితే ఆడ కామెంట్లో ఒకవేళ పెట్టాలనుకుంటే మాత్రం ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే అంత ఈజీ క్వశ్చన్, అలాగే ఈజీ song కూడా కాబట్టి అయితే ఎంతమంది అయితే కరెక్ట్గా గెస్ చేస్తారని నేనైతే తెలుసుకోవాలనుకుంటున్నాను. అయితే ఈజీ హింట్స్ కాబట్టి అయితే ఇదైతే చాలా మంది అయితే నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే ప్రతి ఒక్కరు అయితే guess చేస్తారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎంతమంది అయితే కరెక్ట్గా guess చేస్తారో నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. Guess the tenth question. Screen మీద సిక్స్ హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి song ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా హింట్స్ ఇస్తానని అయితే మీరైతే భయపడకండి, ఎందుకంటే ఈజీగానే ఉంటుంది. ఎంతమంది అయితే కరెక్ట్గా guess చేస్తారో కామెంట్ రూపంలో ఖచ్చితంగా అయితే తెలియజేయండి.
Ten, Nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. ఈ హింట్స్ ద్వారా అయితే మీకు అయితే అర్థమైంది అనుకుంటాను సినిమా ఏదో. ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరైతే గెస్ చేసి ఉంటారు. ఎంతమంది అయితే కరెక్ట్గా గెస్ చేస్తారో కామెంట్ రూపంలో ఖచ్చితంగా అయితే తెలియజేయండి. అలాగే పది క్వశ్చన్లకి అయితే ఎంతమంది అయితే కరెక్ట్గా గెస్ చేస్తారో కామెంట్ రూపంలో ఖచ్చితంగా అయితే తెలియజేయండి. మరొక వీడియోతో అయితే మీ ముందుకైతే కంపల్సరీ అయితే వస్తాను. కాకపోతే ఇంతకుముందు చాలా లేట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అలాగే లేట్ అయితే తీసుకొని ఖచ్చితంగా ఫైవ్ డేస్ లేదా సెవెన్ ఎయిట్ ఒక మేబీ టెన్ డేస్కి ఒకటి ఖచ్చితంగా ఒక ఫుల్ వీడియో అయితే చేస్తాను. డైలీ అయితే షార్ట్ వీడియో అయితే ప్రతి ఒక్కటి అయితే పెట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే నా యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే movie knowledge అలాగే song knowledge ఉన్న వాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని మిగతా వాళ్ళైతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళకైతే యూజ్ లెస్. ఎందుకంటే నేను సినిమాల పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం ఇలాంటి వీడియోలు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చుతుంది. మీకు నచ్చుంటేనే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసి ఎందుకు నచ్చలేదో కామెంట్ రూపంలో తెలియజేయండి. మన మిస్టేక్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ టైం అయితే నెక్స్ట్ వీడియో అయితే మార్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. ఓకే బాయ్. నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే కంపల్సరీ త్వరలోనే వస్తాను. Bye bye.